కాకపోయినా డ్రైనేజ్ వాటర్ కలుస్తున్నాయి. మీరు చెప్తుంటే కౌన్సిలర్ అప్పుడు
ఇంకొక నలభై ఎకరాలు ఎక్స్ట్రా చేద్దాం మనం చెప్పారు కదా సార్. అన్ని బాబాయ్ మళ్ళీ కంట్రోల్ చేయకుండా
ఆగోలే సార్.
అలా అయింది మీ పరిస్థితి. నీళ్లు అందట్లేదని మళ్ళీ అక్కడ లిఫ్ట్ చేస్తున్నారు. కమిషనర్ వచ్చి లైన్లో పెట్టారు.
మీరు నవంబర్ డిసెంబర్ ఎందుకు ఇలా?
కాలు వచ్చినప్పుడు కాలువ కడిగిన కానీ మనకు పార్టీలు నీళ్ళు అందం, పార్టీలు అందం చంద్రబట్టి.
పార్టీలు ఎన్ని ఆడుతున్నాయి?
పార్టీలు రెండు సార్,
అక్కడ ఆ దానికి
దానికి అటు నుండి
ఇది మాత్రం
ఈ మామూలుగా నిన్న మనం
నవంబరు డిసెంబర్ ఎందుకు తోల ఎందుకు తోడలా?
ఇప్పుడు రెండు మోటార్లు చెడిపోయినాయి సార్. తర్వాత అవి బాగా వచ్చినాయి మనం ఈలోపు కాలం వచ్చింది.
నెల రోజులా?
ఒక ఇరవై రోజులు దగ్గర
అవును, ఎన్ని ఉన్నాయి పార్టీలు మొత్తం?
పార్టీలు రెండును రెండు టన్నులు ఉన్నాయి సార్ లోపల. ఇక్కడ ఒక సిక్స్లో
అవును, నలభై రెండు ఒకేసారి చెడిపోయినాయా?
చెడిపోయినాయి రెండు లోపల ఈ బుషులు ఇదైపోయి
చేయించడానికి ఎన్నాళ్ళు పట్టింది?
ఇరవై రోజులు.
మరి నవంబర్ నుంచి చూడలేదు.
కాలువలు కూడా అప్పుడు సరిగ్గా రావట్లేదు సార్ అప్పుడు ఆ టైంలో కాలువలకి అంది అందరికి.
ఇబ్బంది లేకుండా వేసవికాలం అందిస్తారా?
ఇప్పుడు ఇది లోడ్ అయిపోతే అందిస్తారు.
తోడు ఎన్నాళ్ళు పడుతుంది మీ లెక్క?
ఇంకా కరెక్ట్గా ఉంటే ఇంకా నాలుగు రోజులు అయితే లోడ్ అయిపోయింది ఇవన్నీ పెట్టిన మీద.
బాపట్ల జిల్లాలో బాపట్ల పట్టణానికి, బాపట్ల మున్సిపాలిటీకి సంబంధించిన విషయాలు ఇప్పుడు మనం మాట్లాడబోతా ఉన్నాం. బాపట్ల మున్సిపల్ కార్పొరేషన్ నీటి సరఫరా సంబంధించి ఇంజనీరింగ్ విభాగం. ఈ ఇంజనీరింగ్ వాటర్ వర్క్స్ ఇంజనీరింగ్స్ అనేది చాలా ముందు చూపు లేకుండా చాలా చండాలంగా ప్రవర్తించిన విధానం చూసాం. ఎందువల్లంటే మనకి ఏకైక చెరువు యాభై ఎకరాలు మాత్రమే ఉంది. అందులో చుట్టూ గట్లు పది ఎకరాలు పోతే వాటర్ స్ప్రెడ్ ఏరియా నలభై ఎకరాలు ఉంది. ఈ నలభై ఎకరాల్లోనే బాపట్ల జిల్లా సంబంధించిన టౌన్ అందరూ కూడా ఎవరైతే కలెక్టర్లు, ఎస్పీలు, డిఆర్డీలు, పోలీసు వ్యవస్థ సుమారుగా డెబ్బై ఆరు వేల మంది ఓటర్లు, లక్ష మంది జనాభా ఉన్న మన బాపట్ల సిటీకి మంచినీళ్ళు అందించే చెరువు ఒక్కటి మాత్రమే. ఆ ఒక్క చెరువు కూడా ఎప్పుడూ ఇరవై నాలుగు అడుగులు పెడతా, ఇరవై అడుగులు ఇరవై నాలుగు మధ్య మెయింటైన్ చేస్తా ఎన్నో సంవత్సరాల నుంచి అదే జరుగుతూ ఉంది. మూటలు చెడిపోతే బాపట్ల మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగం పట్టించుకోపోవటం, నవంబర్ నెల డిసెంబర్ నెలలో కూడా అలాగే జనవరితో సహా గత రెండు రెండున్నర నెలలుగా నీళ్లు తోడకపోవటం, ఆ నీళ్లు తోడనందువల్ల యాభై అరవై రోజులు పంపింగ్ లేనందువల్ల నీళ్లు అడుగంటిన పరిస్థితి. ఇరవై నాలుగు అడుగులులో ఆరు అడుగులు పేరుకుపోయిన బురదే ఉంది, స్కిల్ట్ ఉంది, ఆరు అడుగులు బురద ఉంది. ఆరు అడుగులు ఇరవై నాలుగు అడుగుల్లో ఆరు అడుగులు పోయా పద్దెనిమిది అడు పద్దెనిమిది నుంచే వాటర్ నిలబడతాయి.
ఆ పరిస్థితిలో ఇప్పుడు ఇందులో మూడు అడుగులు నాలుగు అడుగులు మాత్రమే నీళ్లు ఉన్న పరిస్థితి. నిన్న పేపర్లో, ఈనాడు పేపర్లో అవనివ్వండి, ఇతర పేపర్లో అవనివ్వండి, పేపర్లో వచ్చిన ప న్యూస్ ప్రకారం అప్పుడు మున్సిపల్ అధికారులు కళ్ళు తెరిచారు. ఎక్కడ వాళ్ళ పరువు పోతుందో అని హడావుడిగా బయట నుంచి ఇంజిన్లు పెట్టడం, నీళ్లు పైన తెద్దామంటే నీళ్లు లేవు. మళ్ళీ నీటి పరదాల శాఖ వారిని అడిగి ఒక నాలుగు ఐదు రోజులు అనుమతి తీసుకోవటం, రైతులు పెట్టుకునే నీళ్లు కూడా పెట్టుకోనీయకుండా అటు ఇటు తొక్కి నీటి లెవెల్ పెంచి ఇప్పుడు నీళ్లు తోడుతున్నారు హడావుడిగా. ఇది ఇప్పుడు పంపింగ్ జరిగే పంపింగు స్టాండర్డ్గా మున్సిపాలిటీలో నలభై ప్లస్ నలభై ప్లస్ పది ప్లస్ పది వంద హెచ్పి పంపింగ్ ఉంది. కానీ అక్కడ ఓన్లీ ఎనభై హెచ్పియే పనిచేస్తున్నది. అది కూడా నిన్నటి నుంచి, నిన్న పొద్దు నుంచి. అంత ముందర రెండు మోటార్లు చెడిపోవటం, ఆ చెడిపోయిన మోటార్లు బాగు చేయించుకోకుండా మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్యంతో వెళ్ళిపోయిన మున్సిపల్ కమిషనర్ నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల మన దురదృష్టం కొన్ని ఆయన మళ్ళీ ఇప్పుడు బుడా వైస్ చైర్మన్గా మరలా ఆయన్నే పెట్టారు. హైలీ రికమెండేషన్ చేయటం మళ్ళీ పెట్టారు. బాపట్లో నాలుగు సంవత్సరాలు పనిచేసి మళ్ళీ బాపట్లో బుడా బుడాకి వైస్ చైర్మన్ రావటం అనేది చాలా అన్యాయమైన విషయం, చాలా విరుద్ధమైన విషయం. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే ఆయన ముందు చూపు లేకపోవటం, అధికారుల నిర్ల నిర్లక్ష్యం, ఎప్పుడూ దోపిడీలు అవినీతులు తప్పించి మున్సిపాలిటీలో ప్రతి చిన్న విషయానికి అక్కడ పారిశుభ్రం లేదు, దోమలు, అసలు శానిటేషన్ లేదు. ఈ పరిస్థితుల నుంచి ఇటు చూస్తేనేమో రేపు వేసంకాలంలో నీళ్లు అందుతాయా లేదా అని. నిన్న ఈనాడు పేపర్లో ఏమని వచ్చింది, ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వరంట, రోజు వదులు రోజు ఇస్తారంట. ఇప్పుడు వేసవి రాకుండానే ఇలా ఉంటే రేపు ప్రజల పరిస్థితి ఏంటి? దీనికి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఏం చెప్పబోతున్నారు, అధికారులు ఏం చెప్పబోతున్నారు? మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళు ఏమి సమాచారం ప్రజలకు మీరు అందిస్తున్నారు అని నేను ప్రశ్నిస్తున్నా. అక్కడ పనిచేయాల్సిన మోటార్లు పనిచేయట్లా, బయట నుంచి మో తీసుకొచ్చి హడావుడిగా రెంటకు పెట్టి చేస్తూ ఉన్నారు. ఆ ముందు చూపు లేనందువల్ల ఈ టూ హండ్రెడ్ హెచ్పి ఇప్పుడు పెట్టినందువల్ల మున్సిపాలిటీ డబ్బు ఎంతో లాసు. సరే, లాస్ అయినా ఎంత నిండుతుంది, ఎప్పుడు వరకు నిండుతుందో తెలియదు. పైన నీళ్లు కట్టేస్తే ఏం చేస్తారో తెలియదు. ఇటువంటి పరిస్థితిలో రేపు వేసవి కాలంలో మనం మన పరిస్థితి ఏంటి, బాప బాపట్ల ప్రజానీకం ఇది ఆలోచించాల్సిన అంశం. ఇటువంటి అధికారులు మనకు అవసరమా? ఇటువంటి ప్రజాప్రతినిధులు అసలు అవసరమా? మనకు ముఖ్యమా? రాబోయే యుద్ధం వస్తూ ఉంది, ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ప్రతిపక్ష పాత్రలో మేము మా పనులన్నీ చేస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ అధికార పక్షంలో ఉన్న ప్రభుత్వ పెద్దలు వాళ్ళు దాచుకోవటం దోసుకోవటం ఇదే పని, దోచుకోవటం దాచుకోవటం, దాచుకోవటం దోసుకోవటం ఇదే పని. ఇదే పనిలో ఉన్న ఈ పెద్దల్ని ఏమనాలి అని నేను ప్రజలే ప్రశ్నిస్తున్నా. బాపట్లలో జరిగే అవినీతిలో ఈ వాటర్ సంబంధించి కూడా అవినీతి జరిగింది అని నేను చెబుతున్నాను. ఎందుకంటే మోటార్లో ఆ పెట్టే రెంట్ల విషయాలు అన్నిట్లో అవినీతే. అన్నిటికీ మించి మున్సిపాలిటీలో అసలే దోమలతో బాధపడుతూ ఉంటే వాటర్ కూడా కలుషితం అయిపోతున్నాయి. పైపులు మురుగ్గా మురుగ్గా పచ్చగా వస్తున్నాయి. పైపులు వచ్చేసి ఎప్పుడూ కూడా ఎప్పటికప్పుడు ఆ లీకేజీలు చేయకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారు. మళ్ళీ ఇంకా గట్టిగా పోరాడితే లోపల ఏదో కేసు పెట్టి లోపల లోపలేస్తున్నారు. ఇటువంటి ప్రజాస్వామ్యంలో మనం బతుకుతున్నాం అనేది మీరు అర్థం చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా సరే ప్రజల క్షేమం కోసం పనిచేసే పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. Thank.